ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ పెండింగ్ బకాయిలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి. సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది.
మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి.
ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు ప్రకటనతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పటికే
ఉన్నారు.
మరోవైపు పన్నెండు లక్షల వరకు ఆదాయంపై జీరో ట్యాక్స్ ప్రకటించడం చాలా ఉపశమనం అయితే పొందారు. ఇప్పుడు త్వరలో డియో మరోసారి అయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు బంపర్ గిఫ్ట్ తగలనుంది.
పెరగనుంది. ఇక త్వరలో కేంద్ర
ప్రభుత్వం డియర్నెస్ అలవెన్స్ పెంచనుంది. మార్చి నాటికి అంటే హోలీ బహుమతి అందించేందుకు సిద్ధమైంది. పెన్షనర్లకు డిఆర్ పెరగనుంది. ఇప్పటికే కేంద్ర బడ్జెట్ పన్నెండు లక్షల వరకు వార్షిక ఆదాయం పైన ఎలాంటి ట్యాక్స్ అయితే చెల్లించ
అవసరం అయితే లేదని ప్రకటించడంతో
చాలామంది ఉద్యోగులకు భారీ రిలీఫ్ అయితే లభించింది. ఇప్పుడు డియర్నెస్ అలవెన్స్, డియర్నెస్ రిలీఫ్ రెండు పెంచేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఏడవ వేతన సంఘం సిఫారసులకు అనుగుణంగా ఏడాదికి రెండుసార్లు డిఏ అయితే పెంచుతుందన్నమాట. అదే సమయంలో పెన్షనర్లకు డిఏ పెరుగుతుంది. ఏడాది జనవరి డిఏ పెంపు ప్రకటన కోసం ఉద్యోగులు అయితే ఈ ప్రకటన హోలీ బహుమతిగా మార్చి నెలలో ఉంటుందని తెలుస్తుంది.
ఉన్నారు.
డిఏ పెంపుతో పాటు మరో శుభవార్త కూడా
అందుతుంది. కేంద్ర ప్రభుత్వం
ఉద్యోగులు, పెన్షనర్లకు ఈపీఎఫ్ నుంచి గుడ్ న్యూస్ ఇది. ప్రభుత్వం వడ్డీ రేట్లను పెంచేందుకు నిర్ణయించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మార్చి నెలలో వడ్డీ రేట్లు పెరగవచ్చు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరిగే సమావేశంలో వడ్డీ ఏ మేరకు పెరుగుతుందో తేలనుందన్నమాట.